మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో తెలంగాణ సాంస్కృతిక కళా బృందం ఆధ్వర్యంలో నేడు పట్టణ కేంద్రంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చేగుంట తహసీల్దార్ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం సభ్యులు స్థానిక బస్టాండ్ వద్ద ఓటు హక్కుపై పాటల రూపంలో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్, ఎంపీడీఓ, ఆర్ఐ, వివిధ మండల శాఖ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన నమోదైన ఓటర్లందరూ కూడా ఓటింగ్లో పాల్గొనే విధంగా గ్రామస్థాయి అధికారులు, మరి బూత్ లెవెల్ అధికారులు, ప్రతి ఒక్క మరి ఎన్జిఓస్ కానీ విద్యావంతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించి మన చేగుంట మండలంలో ఎక్కువ శాతం పోలింగ్ జరిగే విధంగా చూడాలి. ఆ అవగాహన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం కాబట్టి మరి ఇక్కడ వచ్చిన ప్రయాణికులకు కానీ ప్రతి ఒక్కరు కానీ ఏంటంటే తప్పకుండా మనము మన ఓటు హక్కు మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు తహసీల్దార్ మేడం గారు.